లెక్క చేయకుండా ఉంటారు. ఇటువంటి యొక్క ఫలితం ఉంటుంది. ఉత్తర ప్రాంతమున అనగా ఉత్తర భారతదేశంలో మంచి వృష్టి కలుగుతుంది. ఆగ్నేయ ప్రాంతంలో ధాన్యాల ధర పెరుగుతాయి. దక్షిణ ప్రాంతంలో మధ్యమంగా ఉండి తృణవృద్ధి, ధాన్యవృద్ధి, పశువృద్ధి కూడా కలుగుతుంది. రక్షణ శాఖలో మార్పులు, విదేశీ వస్తువులకు అమ్మకాలు పెరుగుతాయి. వర్షాలు కూడా ఎక్కువగా గాలులతో కూడి ఉండి రోగబాధలు, కీటక బాధలు ఎక్కువ అవకాశం ఎక్కువ ఉంటుంది. ఉద్యోగస్తులకు, అధికారులకు అనుకోని చోట్ల స్థాన మార్పులు, కొన్ని చోట్ల మంచి వర్షాలు, కొన్ని చోట్ల మధ్య వర్షాలు ఉంటాయి. ఈ విధంగా మన దేశం యొక్క వ్యవస్థ ఈ సంవత్సరం ఈ విధంగా ఉంటుంది. తదుపరి పుష్కర నిర్ణయం.
శ్రీ గురుభ్యో నమః. మనకు 12 రాశులు ఉంటాయి. ఆ 12 రాశుల లోపల బృహస్పతి అంటే గురువు ఏ రాశి లోపల ప్రవేశమవుతుందో, ఒక్కో రాశిలో ప్రవేశమైనప్పుడు ఒక్కో నదికి పుష్కరాలు వస్తుంటాయి. సింహరాశిలో ప్రవేశమైతే మన గోదావరి నదికి పుష్కరాలు వస్తాయి. గత సంవత్సరం ఆ బృహస్పతి గంగా నదిలో అది మేషరాశిలో ప్రవేశమైంది కాబట్టి గంగా నదికి పుష్కరాలు వచ్చినాయి. అదేవిధంగా ఇప్పుడు ఈ సంవత్సరం మే నెల 2వ తారీఖు నాడు బృహస్పతి 1వ తారీఖు రోజు బృహస్పతి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు కాబట్టి నర్మదా నదికి పుష్కరాలు అనేవి వస్తున్నాయి. అది 12 రోజులు పుష్కరాలు ఉంటాయి కాబట్టి పుష్కర స్నానాలు ఆచరించేటువంటి వాళ్ళు అక్కడ గుజరాత్ ప్రాంతంలో, గుజరాత్ రాష్ట్రంలో ఉన్నటువంటి నర్మదా నదికి పుష్కరాలు వస్తున్నాయి కాబట్టి అక్కడ జ్యోతిర్లింగ పీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ పీఠం ఉంది స్వామివారి యొక్క మధ్యప్రదేశ్ లోపల. కాబట్టి అది ఆ నది మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్ 3 ప్రాంతాల్లో ప్రవహిస్తుంది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఆ పుణ్యక్షేత్రాల అన్ని కూడా నదీ తీర్థాల్లోనే వెలిసి ఉన్నాయి కాబట్టి ఆ పుణ్యనదిలో స్నానం చేసేటువంటి వాళ్ళు జపము, దానము, తర్పణము, పిండ ప్రదానాలు ఇటువంటివి కూడా ఆ పుష్కరాల్లో ఆచరిస్తే అనంతమైనటువంటి పుణ్య ఫలితాలు లభిస్తాయి. కాబట్టి పితృదోషాలు తొలగిపోయి సుఖశాంతులు కలుగుతాయి. కాబట్టి ఆ 12 రోజులు జరిగేటువంటి ఆ పుష్కరాల్లో పాల్గొని భక్తులు ధరించవలసిందిగా కోరుతున్నాను. తర్వాత గ్రహ నిర్ణయం.
ఈ సంవత్సరం కూడా భారతదేశంలో ప్రభావితం చేసేటువంటి, భారతదేశంలో కనిపించేటువంటి, భారతీయులందరూ నియమాలు పాటించేటువంటి గ్రహణాలు కూడా ఈ సంవత్సరం ఏమీ లేవు. మొన్న అమావాస్య, నిన్న వచ్చిన అమావాస్య కూడా మాకు ఒక నిమిషం తీరిక లేకుండా ఫోన్లో వస్తుంటాయి. యూట్యూబ్లో చూపిస్తారు, వీళ్ళు మాకు ఫోన్ చేస్తారు. ఆ యూట్యూబ్లో చూపించే వాళ్ళైనా పూర్తి వివరం చెప్పరు. అయ్యా ఇది భారతదేశంలో కనిపించదు, తర్వాత అన్ని విషయాలు చెప్తారు. వీళ్ళేమో మమ్మల్ని ఫోన్ చేసి అడుగుతుంటారు. అదేవిధంగా గ్రహణాలు వస్తాయి ఈ సంవత్సరం మన దేశాల్లో కల్పించవు, మన దేశం మీద ప్రభావం లేదు. కాబట్టి మన భారతీయులు ఎటువంటి గ్రహ నియమాలు పాటించవలసిన అవసరం లేదు. అయ్యగారిలో ఫోన్ చేసి అడగాల్సిన అవసరం అంతకన్నా లేదు, గుర్తుపెట్టుకోవాలి. తర్వాత వాస్తుకర్తరి. ఈ వాస్తుకర్తరి అనేది ఏ సంవత్సరం, ఈ ఒక్క సంవత్సరం కాదు, ఏ సంవత్సరం అయినా కానీ ఎప్పుడు వస్తుందంటే మే 4 తారీఖు 5 తారీఖు నుంచి మొదలు పెట్టుకుంటే మే నెల 24 తారీఖు 25 తారీఖు వరకు వస్తుంది. దీన్ని వాస్తుకర్తరి అంటారు. ఈ వాస్తుకర్తరి లోపల మనం ఏం చేయకూడదు అంటే భూమిని తవ్వడం, నూతన గృహ నిర్మాణాల కోసమై ముగ్గు వేయడం, పునాదులు తవ్వడం, పిల్లలకు హోల్స్ తవ్వడం, అదేవిధంగా దర్వాజాలు పెట్టుకునేటువంటి ముహూర్తాలు, దర్వాజా కోసమై కట్టెలు కొట్టడం, చెట్లు నరకడం, ఇటువంటి కార్యక్రమాలు, దర్వాజాలు తయారు చేయడం, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా మనకు శాస్త్ర ప్రకారంగా నిర్దేశించబడ్డాయి, నిషేధించబడ్డాయి. ఈ నిషేధం ఎందుకోసం వినిపించారంటే, నిషేధం ఎందుకోసం వాళ్ళు కల్పించారంటే, ఈ మే నెల లోపల రోహిణి కార్తె ఉంటుంది. ఆ రోహిణి కార్తెలో రోళ్లు పగిలేటువంటి ఎండలు పడతాయని సామెత. రోళ్లు పగిలిపోయేటువంటి ఎండలు అప్పుడు ఉంటాయి కాబట్టి ఆ పరిస్థితుల లోపల భూమిని తవ్వడం అనేది మంచిది కాదు. అందుకోసమే ఆ పిల్లలు కుక్కలు చేయడం కానీ, తర్వాత భూమి పూజ చేయడం కానీ నిషేధించారు. మరి రెండోది ఏంటంటే చెట్లు నరకడం మంచిది కాదని చెప్పారు. ఎందుకంటే గతం లోపల చెట్లు నరికేటప్పుడు ఈ చెట్టు ఇంకో చెట్టు మీద పడి అప్పుడు ఉన్నటువంటి ఆ ఎండ వేడిమికి రాపిడయ్యి అగ్ని ప్రజ్వరిల్లి దాన్ని అడవులకు అడవులకు దగ్ధమైనటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఆ కాలం లోపల ప్రజల శ్రేయస్సు కోసం, అదేవిధంగా ఆ అడవుల శ్రేయస్సు కోసం, ప్రకృతి పర్యావరణ శ్రేయస్సు కోసం ఈ యొక్క వాస్తుకర్తలను పెట్టి ఈ పనులన్నీ నిషేధించారు. శాస్త్ర ప్రకారంగా ఇటువంటి కార్యక్రమాలన్నీ నిషేధించారు. అయితే ఈ సంవత్సరం చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే దర్వాజా ముహూర్తాలు కానీ, భూమి పూజ ముహూర్తాలు కానీ ఈ వాస్తుకర్తల్లో అసలు మొత్తం మూడే ఉన్నది. వాస్తుకర్తల్లో చేయకూడదని కాదు, కానీ అది ఈ ముహూర్తాలు కాదు, ఏ ముహూర్తాలు ఉండలేవు. ఈ మే నెల మొత్తం మూడమే ఉన్నది. కాబట్టి ఈ మనకు అటువంటి అవకాశం కూడా లేదు. కాబట్టి వాస్తుకర్తలు కూడా మనం మూడేములో వెళ్ళిపోతుంది. ఆ ముహూర్తాలు, ఈ ముహూర్తాలు, ఏ ముహూర్తాలు లేవు. కాబట్టి అంతా ఇళ్లలో ఉండి క్షేమంగా ఉండండి. ఈ ఎండకు పోయి బలి కాకుండా, ఎందుకంటే రాజు కుజుడు వచ్చింది ఈ సంవత్సరం మనకు పాపగ్రహాల యొక్క ప్రభావం ఎక్కువ ఉన్నది. 9 గ్రహాలల్లో 7 గ్రహాలు పాపగ్రహాలే ఉన్నాయి. అందులో ఒక్క చంద్రుడు, ఒక